నమస్కారం, నేను మీ అమర్నాథ్ గురూజీ. ఈ రోజు నా వాయిస్ లో కొంచెం డిఫరెన్స్ ఉంటది, ఎందుకంటే నాకు ఒళ్ళు బాగలేదు. అయినా కానీ నేను మీకు ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, నాలాగా మీరు ఎవరైనా ఆరోగ్య సమస్యల్లో ఒక కష్టపడుతుంటే మీకు ఒక మంత్రం ఇయ్యాలా, మీకు ఈ ఈ హార్ట్ కి సంబంధించి, ఈ బ్రీదింగ్ కి సంబంధించి ఒక విషయం, రహస్యమైన విషయం చెప్పాలనేది నా ఒక ఇంటెన్షన్. ఇక్కడ చాలా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు నాకు జరిగిన ఈ యొక్క అనుభవాన్ని మీకు ముందుగా తెలియజేసి ఆ తర్వాత దీనికి సొల్యూషన్ నేనేం చేసుకున్నానని కూడా చెప్తా. ముందుగా ఏం జరిగిందంటే, ఒక మూడు నాలుగు రోజులుగా నేను ఒక సాధన చేస్తున్నా. అది ఈ రోజు పౌర్ణమితో ముగిసింది. కాకపోతే ఆ సాధన చాలా బలమైన సాధన కాబట్టి శరీరంని పూర్తిగా శిథిలాభిదలం చేసేసింది. ఆ ఒక శరీరం శిథిలాభిదం చేసిన తర్వాత నిన్న రాత్రి పూర్తి జ్వరము, నొప్పులు, చాలా రకమైన ఒక ఆరోగ్య స్థితిని పూర్తిగా కోల్పోయి ఆ మనకు ప్రజ్ఞ కూడా వెళ్ళిపోయే అంత స్థితికి తీసుకొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత హాస్పిటల్లోకి తీసుకుపోయిన తర్వాత మధ్యలో నాకు ప్రజ్ఞ వస్తుంది. అప్పుడు చూస్తే ఊపిరి ఆడదు, ఊపిరి ఆడదు. చాలా ఒక టాప్ సీక్రెట్. ఊపిరి ఆడకపోతే గుండెలో ఏమైనా సమస్య ఉంటే, హార్ట్ అటాక్స్ ఏమైనా అటాక్ అయ్యే ఒక సాధ్య ఒక ఛాన్సెస్ ఉంటే, మీకు ఒక టెక్నిక్ చెప్పిస్తా ఈరోజు, అది గుర్తుంచుకోండి. మీరు ఎవరికైనా చెప్పియండి, మీకే ఒకవేళ అలా జరిగితే మీరు దీన్ని యూజ్ చేయండి. ఏం చేయాలంటే, మనము ముక్కులో ఊపిరి తీసుకుంటాం, ఊపిరి వదులుతాం. అదొక ఫిల్టర్ అయిన ఒక నాడి శుద్ధితో పోయే లోపలికి పోయి వస్తుంది. ఓకే, రేచకం పూర్వకం అనేలాగా ఈ విడా నాడి పింగళ నాడిలో లోపలికి పోయి బయట వస్తాయి. కాకపోతే మనము అలా తీసుకోకుండా మనము దానికంటే ఎక్కువగా ఊపిరి తీసుకోవాల్సి వస్తుంది కొన్నిసార్లు. ఎందుకంటే ఆ ఊపిరి ఏ లెక్కకు ఉండాలంటే పవర్ఫుల్ గా ఉండాలా. పవర్ఫుల్ గా ఉండాలా అంటే మనం ఏం చేయాలా, నోట్లో ఊపిరి తీసుకోవాలి చాలా ఫోర్స్ గా. ఎలా అంటే నేను ఇప్పుడు చూపిస్తాను. అలా అలా ఊపిరి ఆడాల జోరుగా, చాలా జోరుగా. We have to help our system. మన శరీరానికి, మన గుండెకి, మన లంగ్స్ కి మనము తోడుగా ఉండాలా, మనం హెల్ప్ చేయాలా. ఊపిరి తీసుకునే కాలేదు అలా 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 తప్ మన ఇది మనస్థితిని, మన ప్రజ్ఞ కోల్పోయి పడిపోకూడదు. గుర్తుంచుకోండి. మీకోసం అమర్నాథ్ గురూజీ మిమ్మల్ని కాపాడాలనే ఒక్క ఉద్దేశం గురించి నేను ఈరోజు చెప్పిస్తున్నా. దయచేసి అర్థం చేసుకోండి. దేవుడు మనకి రెండు రెండు మూడు మూడు బాడీలో స్పేర్ పార్ట్స్ గా మన షెడ్ లో ఒక బాడీ, ఇంట్లో ఒక బాడీ, మన షోరూమ్ లో ఒక బాడీ పెట్టలేదు. మనకి ఉండేది ఒకే బాడీ, కరెక్ట్? ఆ బాడీని కాపాడుకోండి. ఎవరైనా ఎప్పుడైనా ఆత్మహత్య చేసుకోవాలా అనుకున్న వాళ్ళని ఏది చిక్కితే దాన్ని తీసుకొని కొట్టండి, పర్లేదు, తప్పే లేదు. వాళ్ళని చైన్లతో కట్టేయండి చెప్తా. ఆత్మహత్య చేసుకోకూడదు వాళ్ళు. వాళ్ళు బతికిన వరకు, సచ్చే వరకు బతికిన అట్లా చేసేయండి చెప్తా, సరేనా? సరే, తర్వాత ఏమైంది, ప్రజ్ఞ వచ్చింది హాస్పిటల్లో. ప్రజ్ఞ వచ్చిన తర్వాత నాకు మొత్తము ఈ మెడని ఇంకా పట్టి నడుం వరకు టోటల్ పెయిన్, ఊపిరాడట్లేదు, టోటల్ పెయిన్, ఊపిరాడట్లేదు. మళ్ళీ నాకు కాస్త ఫిట్స్ది కూడా కొంచెం ప్రాబ్లం ఉన్నింది ముందు, అది కూడా ఆ టైంకి అటాక్ అయిపోయింది. ఏం చేద్దాం, అప్పుడు లేచి బయట పోయినా, కాస్త ఎండ అంటే బయట కాస్త వేడి ఉన్నింది, ఆ వేడిలో కూర్చున్నా, చేరేసుకుని కూర్చొని, అయినా కూడా ఊపిరి మాత్రము నేను ఊపిరి అనేది బాగా తీసుకుంటున్నా. ఎందుకంటే నాకు నాకు ఒకటే బాడీ ఉండేది, నా స్పేర్ బాడీ లేదు, ఇంకా తయారు చేయలేదు, చేసుకుంటా ఫ్యూచర్లో స్పేర్ ఒక బాడీ కూడా తయారు చేసి పెట్టుకోవాలనుకుంటా ఉన్నా. అలా ఒకటే బాడీ ఉంది కాబట్టి ఆ బాడీని ఏమైనా చేసి కాపాడుకోవాలా. ఎందుకంటే నేను మీలాంటి వాళ్ళకి చాలా మందికి కమిట్ చేసిన, ఏ నేను ఉండే వరకు భయపడద్దండి, యామెరికా భయమేన్ యామెరికా భయమేనని ఈ తమిళ సంస్కృతంలో ఎప్పుడు చెప్తా ఉంటా. అలా చాలా మందికి సపోర్టింగ్ గా ఉన్నా నేను. మీకు కూడా అంతే. ముఖ్యంగా నన్ను నమ్మిన వాళ్ళకి, నా వల్ల బతికేటువంటి నా కుటుంబానికి నేను పూజ చేస్తా అని చెప్పి అమ్మవారు కాళికాదేవి, బన్నీ మహంకాళి, కాళభైరవ, కుట్టి చాతాన్, కరుంగుట్టి చాతాన్, శివ వీళ్ళ ఒక దేవాలయాలు చేసి వాళ్ళని ఆవాహన చేసి అందులో వాళ్ళని స్థాపించి వాళ్ళకి పూజలు చేస్తానని చెప్పి వాళ్ళకి ప్రామిస్ ఇచ్చినా కదా, వాళ్ళ కోసం నాకు బాడీ కావాలి కదా, వాళ్ళకి సేవ చేసేది, ఉత్త ఆత్మతో చేయలేను కాబట్టి అలా చేసి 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 మళ్ళీ వచ్చి పడుకున్నా, కాలేదు, నార్మల్ బ్రీదింగ్ అవ్వట్లా. చూడండి నా వాయిస్ లో మీకు గుర్తొస్తుంది, మీకు డిఫరెన్స్ వస్తుంది. అప్పుడేం చేసినా ఒక లీటర్ వాటర్ బాటిల్ తీసుకొని ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని చెప్పి ఆ తర్వాత ఆ నీళ్లు తాగిన. మీకు చాలా మంది మా మాంత్రికులు, తాంత్రికులు, జ్యోతిష్యులు చాలా మంది చాలా మంది మీ దగ్గర ఒక మీ మీ ఫ్రెండ్స్ లో మీ వంశస్థుల్లో ఉండే వాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి మాట చెప్పేవాళ్ళు, ఏ మన మంత్రాలు మనకి పని చేయవు, మన వైద్యం మనకి పని చేయదు అని చెప్పేవాళ్ళు ఉంటారు. చాలా మంది చెప్పేవాళ్ళు ఉంటారు. యాక్చువల్లీ అది తప్పు. కరెక్టా? కరెక్టా? అది తప్పు. ఎందుకంటే మన దగ్గర ఉన్న బలం, మన దగ్గర ఉన్న కత్తి పదునైందైతే వేరే వాళ్ళనైనా చంపుతుంది, మనల్నైనా చంపుతుంది, ఇదేనైనా తెగ నరుకుతుంది. అవునా కదా? అలా మన దగ్గర ఉన్న ఆ ఒక మంత్రం, ఒక శక్తి, ఆ గంగ, ఆ కాంబినేషన్ తంత్రం. ఏంటంటే ఇక్కడ తంత్రం, ఇక్కడ తంత్రం ఏంటి? నువ్వు ముందుగా మంత్రము సిద్ధి చేసి పెట్టుకునేది మంత్రశక్తి, గంగ నీళ్లు ఒక వాటర్ బాటిల్ తెప్పించుకునేది తంత్రము, ఒక వాటర్ బాటిల్ తెప్పించుకునేది ప్రయోగము. ఆ వాటర్ బాటిల్కి మంత్రము వేసుకుంటూ ఆ మంత్రంతో పాటు నమ్మకం ఉంచుకొని ఇదొక్కటి నన్ను అట్లీస్ట్ కాపాడగలగదు అనే ఒక మీ ఒక లోపలున్న ఆ నమ్మకము, లోపలున్న మీ మంత్రము ఆ నీళ్లకు వేసి ఆ నీళ్లు తాగిన వెంటనే, తాగిన రెండు మూడు సెకండ్లలోనే ఈ ఊపిరి అనేది ఏమైతుంది, నాకు నార్మల్ అయిపోతుంది. నార్మల్ అయిపోయి ఆ తర్వాత బాగా నిద్ర వస్తుంది. ఒక half an hour half an hour పడుకున్నానా, ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని ఆ తర్వాత నేను హాయిగా లేసి, ఈ సినిమాల్లో చూపిస్తారు కదా, ఇది గ్లూకోజ్ వేసిండేది ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి, మీకు కనిపిస్తుందా లేదు, అది తీయించుకొని ట్యాబ్లెట్స్ ఏదో తీ వాళ్ళు రాసిచ్చిన ట్యాబ్లెట్స్ తీసుకొని ఇంటికి వచ్చి హాయిగా రెస్ట్ తీసుకొని, ఇప్పుడు ఎనిమిది ఎనిమిది పావు అవుతా ఉంది, కూర్చొని వీడియోలు చేసి ఈ యొక్క గుడ్ న్యూస్ మీకు చెప్పాలని వచ్చిన. ఎందుకు ఇవన్నీ చెప్తారు గురువు గారు, మాకు దీనివల్ల మాకేమి లాభం అంటే, ఇక్కడ ఆల్రెడీ మీకు ఒక లాభం చెప్పిన ఏంటి, హార్ట్ ప్రాబ్లం ఏమైనా ఒకవేళ వస్తే ఊపిరి తీసుకునేటువంటి ఒక కష్టం ఏమైనా వస్తే, గొంతు మెడనింకా నడుముకి మధ్యలో ఎక్కువ పెయిన్స్ ఏమైనా వచ్చి, జాయింట్స్ ఏమైనా పెయిన్స్ ఎక్కువ వచ్చి మీకు ఊపిరితిత్తుల్లో కష్టమైతే, గుండెల్లో నొప్పి అయితే మీరు ఊపిరి ఎలా తీసుకోవాలా, ఎలా ఆ మేల్కొని ఉండాలా అనేది నేను ఆల్రెడీ చెప్పించిన. ఇప్పుడు మంత్రం చెప్పిస్తా. ఇదే మంత్రము నెక్స్ట్ మన ఛానల్లో పదకొండు సార్లు, ఇరవై ఒకసారి, నూట ఎనిమిది సార్లు కూడా వస్తది. మీరు దాన్ని ఉపయోగించుకొని మీకు ఆరోగ్య సమస్యలుంటే ఆరోగ్య సమస్యలతో పాటు ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు మీరు ఈ యొక్క మంత్రంతో పాటు మీరు మెడిసిన్ వాడినట్టయితే త్వరగా మీకు మంచిదవుతుంది. హాస్పిటల్స్కి వెళ్ళొద్దని చెప్పట్లే, నేను వెళ్ళొచ్చినా కదా, ఇప్పుడు ఇప్పుడు హాస్పిటల్స్ నుంచే వచ్చినా కదా, హాస్పిటల్స్కి వెళ్ళొద్దని చెప్పట్లే నేను. దాంతో పాటు ఇది చేసినట్టయితే సపోర్టింగ్ బాగుంటది అని చెప్తున్నా. ఓకే, మంత్రం చెప్పేదా? ఓం నమ శివాయ నీలకంఠ మంత్రస్య ఘోర ఋషి అతిచగతి చందా శ్రీ మహారుద్ర దేవతాక్షం శ్రీశం శ్రీ తాశాగ్నిభో నమః. షడంగ్ దేవతాభ్యంతు ఓం నమో నీలకంఠాయ శ్వేత శరీరాయ మూలాలంకృత శకిదారాయ భుజంగ పరికణాయ అగ్నిగాత్ర ప్రచండాయ ఉజ్వాలముఖాయ దంష్టకరాళాయ కర్పూర మృగ పరిమళాగ్ని రూపతిలకపాలాయ ఇంద్రనీల మహానీల హనీల వజ్ర వైడూర్య మనముకుటదారాయ అనంత శ్రీ అఘోర నీలకంఠ మంత్రోచ్చారణాయ సాహసనాయ జ్వరహరణ దుష్ట వ్యాధి దరిద్ర వినాశాయ బ్రహ్మ రాక్షస గ్రహ ధ్వంసనాయ చంద్రదశ చందనాయ పరమంత్ర చేదనాయ బడబానలా జ్వాలాముఖాయ ఓం హ్రీం పట్ స్వాహ.
ఓం హ్రీం పట్ స్వాహ. ద్వాదశ భువనం షోడశ భువనం త్రయోదశ భువనం శాకిని డాకిని హన హన దహ దహ తన్నోనంత దిక్తటినాయ కించుతల్ కిరాత రూపేణ శ్రీ మహాదేవ నిమిషం స్తంభనాయ గతిస్తంభన ఉచ్చాటన విద్వేషణ స్తంభన సంశయ స్తంభన ఆనందన నిరీక్షణ శంఖపాల పద్మాయ సహస్రకోటి నాగవిషం చింది చింది ఏకాయిక ద్వాహికం వాతకం పైత్యకం శ్లేష్మకం షణ్మాసికం సర్వజ్ఞరజరభయం చింది చింది మహిమాక్షని దుర్గే చౌడి చాముండి ఒక జరభయం చింది చింది బ్రహ్మ జరభయం చింది చింది రుద్ర జరభయం చింది చింది ఇతి నీలకందరాయ నమః బహురుద్ర ప్రసాద నీలకంఠం మంత్రయే నమః ఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యో సర్వతః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్ర రూపేభ్యో నమస్తే అస్తు రుద్ర రూపేభ్యో. చూడండి, ఈ మంత్రం నేను చెప్పేటప్పుడు ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే నాకు, అందులోనూ మీకు మొదటిసారి ఈ యొక్క మంత్రము మంత్రము విలువ చెప్పదు చెప్పునందుకు చెప్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, హాయిగా ఉంది. ఈ యొక్క మంత్రము నా ఛానల్లో వస్తాయి. ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలా, ప్రతి ఒక్కరూ ఈ యొక్క మంత్ర లాభం పొందాలా అనేదే నా ఒక ఉద్దేశం. మనమేమి ఎంతో కాలం ఉండం, కానీ ఇవి ఉంటాయి. దీనివల్ల మానవని కళ్యాణం కావాలా, లోక కళ్యాణం కావాలా అనేదే నా ఉద్దేశం. దయచేసి దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. మీ శత్రువులకి ఇచ్చినా పర్వాలేదు, ఎందుకంటే మీ శత్రువులు ఉంటేనే మీరు ఇంప్రూవ్మెంట్ అయ్యేది. మీకు శత్రువులు లేకపోతే మీరు వేస్ట్. దాని అర్థం ఏంటంటే మీకు శత్రువులు ఉంటేనే మీరు వాళ్ళకంటే బలంగా తయారయ్యేది. అప్పుడే మీరు ఇంకా పెద్ద ఎత్తుకి పోగలిగేది. అవునా కదా? అలా ఉంటది. మంచిది. కానీ మంత్రం చెప్పేటప్పుడు కాస్త నా వాయిస్లో కాస్త చేంజెస్ ఉన్నింది కదా, పర్లేదు, ఎంతైనా కష్టం కానీ నేను మీ వరకు చేరుకునే దానికి ఎంతైనా ప్రయత్నిస్తా. మంచిది కానీ నమస్కారం.